శ్రీ రామావధూత జీవిత చరిత్ర మహాప్రస్థానము అధ్యాయం పంతొమ్మిది. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్వే నమః. శ్రీ రామావధూతాయ నమః. మౌనివర్యం మహోజ్వలం మహదానందదాయకం తారయతి సంసారాత్ తాత ఇత్యక్షరద్వయం. సాయి గీతా మందిర్ గద్వాల్. ఆగస్టు పదిహేనవ తేదీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరమున తాతగారి ఆదేశానుసారం అఖండ సాయినామ సప్తాహ సమితి వారు గద్వాల్లో సాయినామ ఏకాహము నిర్వహి నిర్వహించుటకు నిర్ణయించి ఆ గ్రామ పెద్దయిన శ్రీ సమరసింహారెడ్డి గారి తల్లి అయిన శ్రీ వెంకటేశ్వరమ్మ గారిని సంప్రదించగా వారు సకల ఏర్పాట్లను సమకూర్చి భజన కార్యక్రమమును జయప్రదంగా గావించిరి. ఆ సందర్భములో మనస్ఫూర్తిగా వెంకటేశ్వరమ్మ గారు సాయిబాబాకు నమస్కరించుకోగా బాబా ఆశీర్వాదము వారికి సంపూర్ణముగా లభించినది. ఆ తరువాత ఆవిడకు కల్లూరు తాతగారి వద్దకు వెళ్ళవలననే సంకల్పము మనసుకు కలిగినది. అయితే అనుకోని విధముగా విపరీతమైన జ్వరము వచ్చి ఎన్ని రోజులైనా జ్వరబాధ తగ్గకపోవుటచే పరీక్షలు చేయించగా ఊపిరితిత్తులకు సంబంధించిన జబ్బు అని, అందుకే జ్వరం తగ్గడం లేదని డాక్టర్లు నిర్ణయించిరి. పెద్ద పరీక్ష చేయించుటకు కర్నూలుకు తీసుకువెళ్ళవలసిందిగా సలహా ఇచ్చిరి. అప్పుడు వెంకటేశ్వరమ్మ గారు కర్నూలు వెళ్ళి అక్కడ అన్ని రకముల పరీక్షలు చేయించుకోగా వాటి రిపోర్టులు రావడానికి మూడు నాలుగు గంటల వ్యవధి ఉన్నదని చెప్పిరి. అప్పుడు వెంకటేశ్వరమ్మ గారికి ఈ సమయంలో తాతగారిని దర్శించుకోవచ్చునన్న ఆలోచన కలిగింది. వెంటనే ఒక స్వీట్ తీసుకొని తాత వద్దకు బయలుదేరిరి. సుమారు మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న కల్లూరుకు బయలుదేరేసరికి అప్పటి వరకు లేనిది పెద్ద వాన మొదలైంది. చూస్తుండగానే మోకాళ్ళ లోతు నీళ్లు వచ్చేశాయి. అప్పుడు జీపు నానుకుని వర్షానికి భయపడి ఒక ఇంట్లో తలదాచుకుని ఆ ఇంటి వారిని తాతగారి గురించి అడుగుతుండగా అనుకోని విధముగా ఆ వర్షంలోనే తాత అక్కడికి రావడము జరిగినది. వెంటనే తాతగారికి నమస్కరించి స్వీటుని అందివ్వగా తాతగారు దానిని స్వీకరించగా ప్రాణం బాగోలేదు, వద్దు అన్నారు. ఆ తరువాత ఈవిడ ఎంత బతిమాలినా తాత అంగీకరించలేదు. ఈవిడ కళ్ళు మూసుకుని తాతను మనసులో ప్రార్థించుండగా తాతగారు ఆమె ముందుగానే మూత్ర విసర్జన గావించరు. అది చూసిన అక్కడున్న గ్రామస్తులు ఆ వచ్చిన వారిలో ఎవరికో ఆరోగ్యం బాగుండకపోవడం చేతనే తాతగారు ఆ విధముగా చేసిరని, అప్పటితో ఆ బాధ తీరిపోయినదని తెలిపారు. ఆ తర్వాత వెంకటేశ్వరమ్మ గారు వాళ్ళు తాతగారి ఇంటికి వెళ్ళి తాతను మరలా దర్శించుకొని కర్నూలుకు మరలి వచ్చి రిపోర్టులు తీసుకోగానే అన్ని రిపోర్టులు సరిగా ఉండి ఎక్కడా ఏమీ ఆరోగ్య సమస్య లేదని తెలిసింది తేలింది. అక్కడ గద్వాలలో డాక్టర్నకు ఆ రిపోర్టులు చూసి అంతులేని ఆశ్చర్యం కలిగింది. ఇక్కడ తాను ఖచ్చితంగా పరీక్షలు చేసి ఊపిరితిత్తుల సమస్యగా నిర్ణయిస్తే అక్కడ అది లేదని తేలడం డాక్టర్కు అంతుపట్టని విషయంగా తోచింది. అంతకుముందు జ్వరమునే బాధపడిన ఆవిడకు గద్వాలకు వచ్చిన తర్వాత ఇక ఏ ఆరోగ్య సమస్య రాకుండా ఆనందంగా ఉన్నారు.
ఇక అప్పటితో తాతగారి పట్ల అంతులేని నమ్మకం ఏర్పడిన ఆవిడ తన అరవై ఐదు సంవత్సరాల ముదిసెల వయసులో ఎప్పుడు తాతను చూడాలనిపిస్తే అప్పుడు కల్లూరునకు పరుగున వెళుతూ తాతను దర్శించి వస్తుండేవారు. ఆ విధముగానే ఒకసారి వెళ్ళి తాతకు నమస్కారం చేస్తుండగా తాతగారు ప్రపంచంలో లేనన్ని తిట్లు తిట్టడం ప్రారంభించారు. ముసలితనము, ఊళ్ళో గొప్ప పేరున్న ఆవిడ ఏమి చేయాలో పాలుపోక అట్లానే తాత ముందు కూర్చుని పోయింది. ఎప్పటికోగానే ఆ తాత శాంతించలేదు. తాత ఎందుకు ఈ విధముగా ప్రవర్తించరో ఆవిడకు అర్థం కాలేదు. ఆ తరువాత ఆవిడకు గద్వాలలో ఒక సాయిబాబా మందిరం నిర్మించవలనన్న సంకల్పము కలిగి తాతను ప్రార్థించగా తాతగారు వద్దులే అన్నారు. అప్పుడు ఆమె అసలు సంకల్పము కలిగించిందే మీరైనప్పుడు వద్దు అన్న ప్రసక్తే రాదని ఎంతగానో ప్రార్థించగా తంతే నువ్వే పోతావు అంటూ ఆమెను బెదిరించింది. అయినప్పటికీ ఆవిడ ఏమాత్రం తొట్టుపడక తాతగారినే బలవంతముగానే సరేననిపించుకుని మరలి వెళ్తుండగా తాతగారు వస్తుండు పెద్దమ్మ అని అన్నారు. తాతగారు స్వయంగా ఆ విధంగా తెలపడంతో ఆవిడ కల్లూరు రావడం ఎక్కువ చేశారు. ఆ తర్వాత సుమారు రెండవ సంవత్సరములకు తాతగారు మందిర నిర్మాణమునకు సంపూర్ణ అనుమతినిచ్చి ఆశీర్వదించిరి. ఆ రకముగా తాతగారి సంపూర్ణ అనుమతికై వేచి చూసిన ఆవిడ ఇక అప్పటి నుండి పనులు ప్రారంభించి మే పదహారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిన శంకుస్థాపన శుభముహూర్తమును తాత అనుమతితోనే నిర్ణయించింది. అఖండ సాయినామ సప్తాహ సమితి వారి ఆధ్వర్యంతో భజన కార్యక్రమము ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సాయినామ ఏకాహము ప్రారంభమైన. ఆ తరువాత అందరూ కలిసి కల్లూరు చేరి తాతగారిని మనస్ఫూర్తిగా ఆహ్వానించగా వేద పండితులు పూర్ణకుంభములతో ఆహ్వానించగా గద్వాలులో పాదం మోపిన తాతగారు ఆ ఎండాకాలమునందు కదలకుండా రెండు గంటల పాటు నిలబడి భక్తులందరికీ పాదదర్శనం భాగ్యం కలిగించిరి. ఆ తరువాత తాతగారికి మంగళ స్నానములు చేయించి నూతన వస్త్రములు ధరింపజేసి తరువాత శంకుస్థాపన నిమిత్తము తాతగారి చేతికి కొబ్బరికాయనివ్వగా తాత ఒక్కసారిగా హోంకరించి ఆ కొబ్బరికాయను వేయగా అంతటి మండుటెండలో గట్టిగా ఉన్న నేలలో ఆ కాయ రెండు అడుగుల లోతుకు దూసుకు కూరుకుపోయినది. అది చూసిన వెంకటేశ్వరమ్మ గారు సంతోషంతో తాతకు పాద నమస్కారం చేయుచు ధ్యానస్థితి నొందిరి. ఆ తర్వాత యథాస్థితికి చేరుకున్న ఆవిడ తాతగారికి మనస్ఫూర్తిగా తన కృతజ్ఞతలు తెలుపుకుని తాతగారిని తమ ఇంటికి సాధారణంగా ఆహ్వానించగా తాత వారింట అడుగుడిరి. కొంతసేపటి తర్వాత తాతగారు బొమ్మలు వేసేవాడిని పిలిపించు అంటే ఫోటోగ్రాఫర్ను అని అడిగి మరీ ఫోటోలు తీయించుకున్నారు. ఆ తర్వాత వెంకటేశ్వరమ్మ గారు తాతగారి పాదసేవ చేసుకుంటూ కూర్చోగా తాతగారు ఆవిడను పాట పాడమన్నారు. అసలు పాటలంటేనే తెలియని ఆవిడ ఏ పాట పాడాలని తాతనే అడుగగా తాత ఏమీ పర్వాలేదు మొదలు పెట్టమన్నారు. అప్పుడు తాత పాదాలు గట్టిగా పట్టుకుని అప్రయత్నంగా ఏ తీరుగా నన్ను దయచూచెదవు ఇగ వంశోత్తమ రామా, నా తరమా భవసాగరమీదను నలినదలేక్షణ రామ అని తాతగారి దయవలననే ఆర్ద్రముగా పాడేసరికి అక్కడున్న వారందరూ మైమరచిపోయిరి. పాట పూర్తవడంతోనే తాతగారు వెంటనే అందుకొని సాయిరహం నజర్ కరుణా బచ్చోం కా పాలన్ కరుణా అని పాడసాగిరి. తాతగారి ప్రేమలో అందరూ తడిసి ముద్దయిరి. వెంకటేశ్వరమ్మ భక్తగారు గీతామందిరము నిర్మింపదలచి మధ్యలో ఆగిపోగా వెంకటేశ్వరమ్మ గారు తాతగారిని ఆ మందిరం పూర్తి చేయాలా అని అడుగగా తాత అందుకు అనుమతినిచ్చిరి. అప్పుడు ఈవిడ ఆనాటి ముఖ్యమంత్రి అయిన కోట్ల విజయభాస్కర రెడ్డి గారిని సంప్రదించి గీతామందిరము పూర్తగుటకు కావలసిన ధన సహాయము చేయమని కోరగా వారు మూడున్నర లక్షలు మంజూరు చేసిరి. ఆ ధనముతో సాయి గీతా మందిరము ప్రారంభమాయను. పునాదులలో మొదటి ఐదు గంపలు వెంకట్రామమ్మ గారు త్రవ్వేసిరి. ఆ తర్వాత ఎటువంటి ఆటంకములు లేకుండా మందిర నిర్మాణమును చురుకుగా సాగింది. ఆ తర్వాత ఆవిడ తన రెండవ కుమారుడైన శ్రీ భరతసింహారెడ్డిని వెంటబెట్టుకుని జైపూరుకు వెళ్ళి బాబా విగ్రహము బండలకు ధర నిర్ణయించి రెండు ఇరవై వేల రూపాయలు వారికి చెల్లించవచ్చిరి. తీరా విగ్రహము తీసుకుని వాళ్ళు వచ్చేసరికి ఈవిడ దగ్గర డబ్బులు ఒక్క రూపాయి కూడా సమయానికి లేవు. వాళ్లకు చెల్లించవలసిన ఎనభై వేల రూపాయలు గురించి వారు తొందర చేయసాగిరి. ఏమి చేయాలో పాలుపోక ఆవిడ సతమతమవుతూ మనసులోని ఈ ఆపదను తప్పించమని తాతను ప్రార్థించగా ఆ పక్క నుంచే వెళ్తున్న అబ్బాయిని పిలిచి అడుగగా అతను డబ్బులు వసూలు చేసుకు ఇంటికి వెళుతున్నానని చెప్పగా ఈవిడ ఆ డబ్బులు తనకివ్వమని రెండు రోజులలో తిరిగి చెల్లిస్తానని చెప్పేసరికి ఆ అబ్బాయి సంచిలో చూడగా సరిగ్గా ఎనభై వేలు ఉన్నవి. వెంటనే వాటిని తీసుకుని వాటికి చెల్లించి ఇది తాత లీలగా గుర్తించి మనసులోనే తాతకి నమస్కరించి విగ్రహమును కల్లూరుకు చేర్చి తాతగారి గురుస్థానమునందుంచిరి. ఒకసారి తాత దర్శనమునకు వెళ్ళినప్పుడు తాతగారు ఈవిడను రెండు రూపాయలు ఇమ్మనిరి. ఈవిడ వెదకి చూడగా రెండు రూపాయలు కనిపించలేదు. రెండు రూపాయలు లేవని తాతతో చెప్పగా ఉన్నాయి చూడు అన్నారు. తిరిగి చూచేసరికి రెండు రూపాయలు కనిపించి తాతకివ్వగా తాతగారు కొద్దిసేపు వాటిని చేతితో ఆడించి ఆ తరువాత ఆశీర్వాదంతో తిరిగి ఇచ్చి భద్రంగా దాచుకుని పూజించుకో అని సెలవిచ్చిరి. అప్పటి నుండి ఆవిడ ఈ రెండు రూపాయల నాణెమును పూజలో భద్రపరుచుకుని నిత్యము అభిషేకించు చేయుచున్నారు. ఎప్పుడు తాత వద్దకు వెళ్ళినా ఈవిడ ఈవిడకు పోయిన శక్తి తిరిగి వచ్చటయేగాక నూతనోత్సాహం కలిగినట్లుండేది. ఆ తర్వాత తాతగారి సమాధి మందిరమునకు పాలరాతి బండలు జ పరిపించు భాగ్యము తాత వీరికిచ్చిరి. తాతగారి సమాధి అనంతరము తీవ్ర ఆవేదనకు గురైన ఈవిడ తాతకై చాలా కాలము దుఃఖించి ఆ తరువాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో సాయి గీతా మందిర విగ్రహ ప్రతిష్ఠను పూర్తి చేసిరి. ఆనాడు గురుస్థానం నుండి తాత విగ్రహమును బయటకు తీసుకువచ్చుటకు మనుషులను ఏర్పాటు చేస్తామని చెప్పిన వారు మాట తప్పుటచే అక్కడ విగ్రహం బయటకు తీయుటకు మనుషులు లేక ఏమి చేయుటకు పాలుపోని స్థితిలో రోడ్డుపైకి వచ్చి నిలబడి చూచుచుండగా అనుకోకుండా దారి వెంట వెళ్తున్న విద్యార్థుల బృందం వారిని చూచి వారిని బతిమాలగా వారు వచ్చి ఎంతో అవలీలగా బాబా విగ్రహమును గురుస్థానము నుండి బయటకు తెచ్చి రథంలో ఎక్కించిరి. ఆ విధముగా తాతగారు తన సమాధి తరువాత కూడా వారన్ని విధములా కాపాడి విగ్రహ ప్రతిష్టా కార్యక్రమమును జయప్రదముగా సాగునట్లు ఆశీర్వదించిరి. ఎనభై సంవత్సరాల ముదుసలి వయసులో ఏమాత్రమూ తొట్టుపాటు లేకుండా అనర్గళంగా నిన్న మొన్న జరిగిన విషయమును వివరించినంత తేలిగ్గా పద్నాలుగు సంవత్సరముల క్రితము జరిగిన విషయములన్నీ పూసగుచ్చినట్లు స్వయముగా వెంకటేశ్వరమ్మ గారు చెప్పగలుగుట కేవలము ఆవిడకు తాత పట్ల గల ప్రేమాభిమానములు భక్తి భావనల వలనే సాధ్యమైనది. మొత్తము వివరములన్నీ తెలిసిన తర్వాత ఒక్కసారిగా తాతను తలుచుకున్న భావోద్వేగానికి గురై వెక్కి వెక్కి ఏడుస్తూ ఆనాటి మధుర స్మృతులను మరీ మరీ తలుచుకునిరి. శ్రీశైల యాత్ర. శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే. ఒక్కసారి శ్రీశైల శిఖరము దర్శించినట్లయితే ఇక మరలా జన్మమంటూ ఉండదు అందురు. హిందూ సాంప్రదాయంలో శ్రీశైలం అంత ప్రాముఖ్యతను కలిగిన పుణ్యక్షేత్రం. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగ ప్రదర్శనం చేతనే తరించిన వారెందరో. అంతేకాక దత్త సాంప్రదాయంలో ఈ క్షేత్రమునకు అత్యున్నత స్థానము కలదు. ఎందువలనగా శ్రీ నృసింహ సరస్వతి స్వామి ఈ క్షేత్రమునందలి పాతాళ గంగయందు కృష్ణానదిలో అదృశ్యులైరి. కావున దత్తభక్తుల అందరికీ శ్రీశైలం అత్యంత ప్రీతిపాత్రమైన క్షేత్రం. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఉంటున్న షిరిడీ సాయి భక్తులు శ్రీ రామకృష్ణ గారు, వీరి సతీమణి శ్రీమతి విజయలక్ష్మి గారు వీరి కల్లూరులో రామావధూత గారిని దర్శించి తాతగారిని మెదక్ జిల్లాలోని తమ స్వంత గ్రామమునకు ఆహ్వానించి సేవించుకున్నారు. వీరు అఖండ సాయినామ సప్తాహ సమితిని కోరిక మేరకు తాతగారిని శ్రీశైలమునకు ఆహ్వానించి తాత సమక్షంలో పన్నెండు సం గంటలు పన్నెండు గంటలు సాయినామ సంకీర్తన జరిపించిన బాగుండునని యోచించి కల్లూరుకు వెళ్ళి తాతను ప్రార్థించగా తాతకు కూడా వారి కోరికను మన్నించి ఆశీర్వదించిరి. ఈ కార్యక్రమమును డిసెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల తొంభై రెండున చేయ సంకల్పించిరి. భజన ఏర్పాట్లన్నీ సమితి ఆధ్వర్యంలో జరుగగా కల్లూరు నుండి తాతగారితో మల్లేష్ తాత అన్న కుమారుడైన కృష్ణారెడ్డి కిట్టు మదిలేటి కారులో బయలుదేరి కారు నంద్యాల దాటి ఆత్మకూరు తర్వాత డోర్నాల్ చేరినప్పటికీ సూర్యోదయమైన. చీకటి పడిన తర్వాత డోర్నాల్ నుండి శ్రీశైలం వరకు అరణ్య ప్రాంతం ఒకటి చే అధికారులు ఏ వాహనమును అనుమతించరు. కావున అక్కడకు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న తాత భక్తుడు ఆవులరెడ్డి ఇంటికి వెళ్ళేది. అతని భక్తికి మెచ్చి అతనికి ఆతిథ్యము స్వీకరించి అతనిని అనుగ్రహించదలిచిన తాత ఆ విధముగా వారి గృహమును పావనమనర్చిరి. అత్యంత భక్తి శ్రద్ధలతో ఆవులరెడ్డి దంపతులు తాతగారిని సేవించి ధన్యతనొందిరి. ఇటువంటి పుణ్యఫలము అందరికీ లభించదు. మరుసటి దినము సూర్యోదయమునకు తాత శ్రీశైల క్షేత్రమునకు తమ దివ్య చరణారవిందములను మోపి ఆ క్షేత్ర మహిమను రెట్టింపు చేసిరి. తాతగారి రాకతో భక్తులందరూ ఆనంద పారవశ్యమును పూర్ణ కుంభములతోనూ మేళతాళములతోనూ ఎదురేగి భక్తి ప్రపత్తులతో ఆహ్వానించిరి. తాతగారు వెంటనే కార్యక్రమ స్థలమునకు వచ్చిరి. అక్కడ సాయినామ సంకీర్తనలతో శ్రీశైల ప్రాంతం పులకరించుచుండును. ఈ కార్యక్రమంలో ఇంకొక వింత అనుభూతిని భక్తులు కలిగిను. హైదరాబాదులో కబూతర్ ఖానా ద్వారకామాయి మందిరంలో కోటి బ్రహ్మస్మార్చన జరిగినప్పుడు ఎక్కడి నుండో అవధూత మీనాదేవి గారు వచ్చి ఆ మందిరంలోనే ఉండిపోయిరి. ఈ కార్యక్రమమునకు ఆవిడ కూడా విచ్చేసిరి. అక్కడ భజన ప్రాంతంలోనే తాతగారు ఈ మీనాదేవి అవధూత గారు ఒకరినొకరు చూసుకుంటూ భాషకందని సంవాదములు సలిపిరి.
అవధూతలందరూ ఎక్కడున్నను వారు ఈ భూమిపైకి అవతరించి చేయు కార్యక్రమాలన్నీ ఒక్కటే కావున వారందరూ ఒక్కటే. ఆ తరువాత ఈ అవధూత మీనాదేవి గారు అక్కడ నుండి ఎచ్చటికో వెళ్ళిపోయి మరలా తిరిగి రానేలేదు. అవధూతలు ఎంత నెమ్మదిగా వస్తారో ఆ కార్యక్రమం ముగియగానే అంత నెమ్మదిగానూ వెళ్ళిపోతారన్నది మరొక్కసారి రుజువైంది. తర్వాత భక్తులందరూ తాతగారిని మల్లికార్జున స్వామి గర్భగుడిలోనికి ఆహ్వానించగా తాతగారు వెంటనే లేచి బయలుదేరారు. అప్పుడు తాత పాదములకు పాదరక్షలు ఉండెను. పాదరక్షలతో ఆలయ ప్రవేశం చేయరాదు. కానీ ఆ సంగతిని తాతగారికి చెప్పే ధైర్యం ఎవరికి ఉంటుంది? కావున భక్తులందరూ తాత ఏం చేస్తారో అన్న ఆతృతతో ఎదురు చూస్తుండగా ఎవ్వరూ ఏమీ చెప్పకుండగానే వారి ఆందోళనను రూపుమాపుతూ తాత తనకు తానుగా పాదరక్షలను వదిలి ఆలయ సాంప్రదాయమును గౌరవించిరి. తర్వాత భక్తులందరూ పరివేషించగా తాత గర్భగుడిలోనికి ప్రవేశించి తన భక్తులందరికీ తనలో శ్రీశైల మల్లికార్జునుని దర్శించు భాగ్యమును కలిగించిరి. ఆ అద్భుత దర్శనంతో భక్తులందరూ పులకించిపోయిరి. ఈ దృశ్యమును కెమెరాలో బంధించి ఒక తీపి గుర్తుగా ఉంచుకునే ఉద్దేశంతో తీసిన ఫోటోలు ఏవీ రాలేదు. ఆ ముందు తర్వాత తీసిన ఫోటోలన్నీ యథాతథంగా వచ్చినవి. ఇది తాతగారి లీల కాక మరేమిటి? అక్కడ నుండి బయటికి వచ్చిన తాత శ్రీశైల క్షేత్రమును కలయి తిరిగి ఆ క్షేత్రంలో తనకున్న అవినాభావ సంబంధమును లోకమునకు చాటి చెప్పిరి. త్వమేవ శరణం త్వమేవ సర్వం మమ దేవ దేవా.